ఈరోజు మనం పెద్దలు చెప్పినటువంటి కొన్ని మంచి మాటలను విందాము. సూక్తులు మానవ జీవితం, నైతికత, ఆలోచన శైలి, సామాజిక బాధ్యతల గురించి గాఢమైన తత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ప్రతి వాక్యం ఒక జీవన సందేశంతో నిండి ఉంటుంది. వాటిని సరళంగా వివరిస్తూ ఆధునిక సందర్భంలో వాటి ప్రస్తుతను పెద్దల మాటలలో ఈరోజు మనం విందాము. ఆటంకాలు ఎదురైనప్పుడు మీ లక్ష్యాన్ని చేరుకునే దిశను మార్చుకోవాలి, అంతే తప్ప లక్ష్యాన్ని చేరుకోవాలన్న మీ నిర్ణయాన్ని మాత్రం కాదు. అనగా లక్ష్యం వైపు మార్గం మార్చుకోవటంలో తెలివి ఉంది, కానీ లక్ష్యాన్ని వదిలివేయటంలో లేదు. ఆరోగ్యకరమైన ఏ మనిషి అయినా తిండి లేకుండా 2 రోజులు బతకగలడు, కానీ కవిత్వం లేకుండా బతకలేడు. అంటే మానవుడికి భౌతిక ఆహారం కంటే ఆత్మకు ఆధారమైన కళ, సృజనాత్మకత అత్యవసరం. ఎవరైనా మనకు ఇచ్చేది తాత్కాలికమైంది, స్వయం కృషితో సాధించుకున్నదే శాశ్వతమైనది. అనగా ఇతరుల ఉపకారం అనేది తాత్కాలికం, స్వంత ప్రయత్నంతో సాధించినదే నిలిచిపోతుంది అని అర్థము. మనం ధర్మం గురించి, గౌరవం గురించి, హేతువు గురించి ఎన్నెన్నో మాట్లాడతాం. నిజానికి మనలోని మన ఆలోచన ఈ భావనల్లో ఏ ఒక్క దానిని యథార్థ అంశముగా తర్జుమా చేయలేవు. సారాంశం: మాటలు కాకుండా ఆచరణలో మన నైతికత ప్రతిబింబించాలి. ఏ ప్రాణిని చంపకూడదు, ఆ ప్రాణిలోని దుర్గుణాన్ని మాత్రమే చంపాలి. అలాగే దుర్గుణాన్ని నిర్మూలిస్తే ప్రతి మనిషి మంచివాడే. అనగా వ్యక్తిలోని దోషాలను విమర్శించండి, కానీ వ్యక్తిని తిరస్కరించకండి. పుస్తక పఠనం చాలా ముఖ్యమైంది. పుస్తకాన్ని ఎలా చదవాలో నేర్చుకుంటే అదే జీవితాన్ని, ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకోవాలో నేర్పిస్తుంది. అనగా పుస్తకాలు జ్ఞానం మాత్రమే కాదు, జీవితాన్ని చూసే దృక్కోణాన్ని కూడా నేర్పిస్తాయి. ప్రతి పౌరుడు హక్కులను మాత్రమే కోరుకుంటూ బాధ్యతలను విస్మరిస్తే అరాచకం తప్పదు. అనగా హక్కులు కోరుకోవటంలో బాధ్యతలు మర్చిపోతే సమాజం చెడిపోతుంది. ఒక ఉద్వేగానికి తన ఆలోచన దొరికినప్పుడు, ఆ ఆలోచనకు పదాలు దొరికినప్పుడు కవిత్వం వస్తుంది. అనగా కళ అనేది భావోద్వేగాలను సృజనాత్మకంగా వ్యక్తపరిచే ఒక మార్గం. భౌతిక శాస్త్రంలో ఉన్నవంత అసాధ్యమైన విషయాలు లేదా చాలా చిన్న విషయాలు. అర్థమయ్యేంత వరకు అన్నీ అసాధ్యంగానే అనిపిస్తుంది. అర్థమయ్యాక చాలా చిన్న విషయంగా అనిపిస్తుంది. అంటే విజ్ఞానం అనేది అపరిచితాన్ని పరిచితంగా మార్చే ప్రక్రియ. ఏది అసాధ్యమో అనిపించినా సాధించిన తర్వాత సాధారణమే.
ప్రేమ అదేంటి? అత్యంత సహజమైన బాధా నివారిణి. అనగా ప్రేమ అనేది స్వార్థం లేని సంబంధం. ఇది మానవుల్లోని బాధ, ఏకాంతాన్ని తగ్గించే ఒక శక్తి. తనకు నచ్చిన పనిని మూర్ఖుడైనా బాగానే చేయగలడు. కానీ తనకు నచ్చని పనిని కూడా సమర్థంగా చేయగలిగిన వాడే అసలైన వివేకవంతుడు. అనగా సుఖదుఖాలకు అతీతంగా బాధ్యతలను నిర్వహించడమే నిజమైన జ్ఞానం. ఇక చివరి మాట. ఈ సూక్తులు కేవలం పెద్దలు చెప్పిన మాటలు కాదు, అవి శతాబ్దాల అనుభవసారం. వాటిని ఆధునిక జీవితంలో ఎలా అనుసరిస్తామో అదే మన ఎదుగుదలను నిర్ణయిస్తుంది. ప్రతి సందేశాన్ని ఒక సాధనంగా ఉపయోగించుకొని మనిషిగా సమాజంలో మెరుగుపడదాం.